నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం ధర్మవరం వచ్చామండి. ధర్మవరంలో శ్రీ ఆంజనేయ పవర్ లూమ్స్కి అయితే వచ్చాము. మనం లాస్ట్ మంత్ నేను షాపింగ్కి వచ్చినప్పుడు ఒక వీడియో తీశానండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఏం లేదండి, మన హైదరాబాద్ వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది. ఎవరైనా పెళ్లి షాపింగ్ ఉంటే ఇక్కడికి వచ్చి చేసుకుంటారు, ఎవరైనా రీసెల్లర్స్ ఉంటే కూడా ఇక్కడికి వచ్చి పర్చేస్ చేసుకుంటారని చెప్పేసి నేను ఒక వీడియో పెట్టడం అయితే జరుగుతుంది. ఈ వీడియో వచ్చేసి వీళ్ళే మ్యానుఫ్యాక్చరర్స్ అండి. ఇది కూడా మీకు స్టార్టింగ్ నేను వీళ్ళు మగ్గాల దగ్గర నుంచి దారం దగ్గర నుంచి అన్నీ కూడా వీడియో కలిపి పెడతాను చూడండి. చాలా ఏంటంటే వీళ్ళే మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి చాలా తక్కువ ప్రైసెస్లో అయితే.
చీర చూస్తారు కదన్న, 1 గ్రామ్ గోల్డ్. ఇది వార్పు అన్న, వార్పు, ఇది పాగిడి అన్న. పట్టు, ఇది పట్టు మొత్తం వీవ్ అయ్యి ఇక్కడ ఇంకా ముందుకు వెళ్తుందన్న. ముందు వీవ్ అయ్యి శారీ బయటికి వస్తుందన్న కంప్లీట్గా. ఇది కంప్లీట్గా గోల్డ్ కలర్ ఉందన్న. ఇది బార్డరు, ఇది సెంటర్ డిజైన్ వస్తుందన్న. కంప్లీట్ ఇవన్నీ 4x4 అన్న. అది ఇందులో 4 పెట్లు ఉంటాయన్న, 4 కొమ్ములతో నేయచ్చు. ఇది 3 కార్డ్ మీనాకారి శారీస్ అంటారు కదన్న, ఇది మీనాకారి శారీ అన్న, చూడొచ్చు మీరు. ఇది శారీ ఉల్టా ఉంటుందన్న, మీనాకారి డిజైన్స్తో, కొత్త కొత్త కాంబినేషన్స్తో, కలర్ కాంబినేషన్తో వస్తుందన్న. జాకార్డ్ కంప్యూటర్ ఉంటుంది, ఏది కావాలంటే అది మనం డిజైన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకొని వీవ్ చేయొచ్చు అన్న. అవతల ఇంకోటి ఉందన్న, అక్కడ చూద్దాం.
చూస్తున్నారు కదండి, ఇది మనము చీర మగ్గం నేసే మిషన్ అండి. ఇవన్నీ కూడా వచ్చేసి పవర్ లూమ్స్ అండి, హ్యాండ్లూమ్స్ కాదు. హ్యాండ్లూమ్స్ అయితే మనకు అసలు ఈ ప్రైసెస్లో రావండి. ఎందుకంటే అవి నేయడానికే ఒక 4-5 డేస్, 6 డేస్ అంటే మనకి డిజైన్ని బట్టి ఉంటుంది. సో అందుకని చెప్పేసి పవర్ లూమ్స్, నేనైతే పవర్ లూమ్సే ప్రిఫర్ చేస్తానండి. ఎందుకంటే అంత కాస్ట్ పెట్టి మనము ఎక్కువ కట్టలేం కదా శారీస్, అందుకని చెప్పేసి. అండ్ చూడండి, పవర్ లూమ్ శారీస్ వన్ డేలో తయారైపోతాయి కాబట్టి మనకు కొంచెం తక్కువ కాస్ట్లోనే వస్తాయి. ఇదండి మిషను, చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పట్టు శారీ. ఇలాంటివి రోజుకి వీళ్ళ దగ్గర చాలా తయారవుతూ ఉంటాయండి. మన హైదరాబాద్కి, చెన్నైకి వెళ్ళే మోస్ట్ ఆఫ్ the saris అన్నీ కూడా ఇక్కడ నుంచే వెళ్తూ ఉంటాయండి. సో
నమస్తే అన్న. మొత్తం అంతా ప్యూర్ అన్న, కంచిపట్టు శారీస్. ఇది మొత్తం ప్యూర్ పట్టు ఉంటుంది. ఇది మొత్తం 1 గ్రామ్ జరీ ఉంటుంది. ఇక్కడ కాబట్టి ముందర లెఫ్ట్ వీవింగ్ చేస్తాము మనము. మొత్తం అంతా ఇక్కడ అన్న వీవింగ్. హ్యాండ్లూమ్లో చేయలేని డిజైన్ మొత్తం అంతా ఇందులో కంప్యూటర్లో చేస్తామన్న. హ్యాండ్లూమ్లో ఇంత పెద్ద డిజైన్లు వాళ్ళు తొక్కలేరన్న. తొక్కలేని డిజైన్లు మాత్రం అన్నీ మేము పవర్ లూమ్లో చేస్తామన్న. కొత్త కొత్త కాంబినేషన్స్తో చేస్తామన్న. ఆన్లైన్ పేస్టల్స్, రెగ్యులర్ అన్ని రకాల కలర్ కాంబినేషన్స్తో చేపిస్తామన్న.
ప్రతి ఒక్క మగ్గంలో చూడొచ్చు అన్న. ఇప్పుడు దీంట్లో చూస్తే పెళ్లి కూతురు ఆఫ్ వైట్ శారీస్ అన్న, ఇవి 1 గ్రామ్వి. ఈ టైప్ అన్నీ చేపిస్తామన్న. మీరు శారీ కంప్లీట్గా చూస్తున్నా అది రివర్స్ అన్న, ఈ శారీ రివర్స్లో వ్యూ అవుతుంది. ఇంకా కొత్త కొత్త డిజైన్స్ ఇలా మజంతా గోల్డ్ కాంబినేషన్లో ఇలా వస్తుందన్న కంప్లీట్. దాటి కొమ్ములు వేసి నేస్తామన్న, చూడొచ్చు మీరైతే. ఇది పట్టు అన్న, వెనకాల మీద చూసినారు కదన్న, అది ముందుకి వచ్చి ఇక్కడ వెఫ్ట్ చేసి నేస్తామన్న.
మనము వంశీ దగ్గరికి వచ్చామండి. తనును వాళ్ళ ఫాదర్ కలిసి బిజినెస్ చేస్తూ ఉంటారు. చాలా మంచి రెస్పాన్స్ ఉంటుంది వంశీ దగ్గర. మనం లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా చాలా దగ్గర దగ్గర ఒక 1 lakh వరకు పర్చేస్ చేశాను నేను.
అవును మేడం, చాలా బాగున్నాయి. అవును మేడం,
సో శారీస్ అయితే చాలా బాగున్నాయని చెప్పి మళ్ళీ పర్చేసింగ్కి వచ్చానండి. నాకు తీసుకెళ్ళిన శారీస్ కొంచెం పెట్టడానికి సరిపోలేదు, సో మళ్ళీ పర్చేస్ చేసుకుందామని వచ్చాను. శారీస్ అయితే చాలా బాగుంటాయి చూడండి, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇవన్నీ అయితే ఈ వీడియోలో చూపించేవన్నీ కూడా టిష్యూ అండి, టిష్యూ శారీస్ చూపిస్తున్నాము, టిష్యూ పట్టు.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి మేడం. ఇది కొత్త డిజైన్
ఓకే ఓకే ఓకే. ఎలా ఉంది నాన్న లాస్ట్ టైం వీడియోకి రెస్పాన్స్ బాగుందా?
బాగుంది మేడం, చాలా బాగుంది.
Okay okay. Resell
online ద్వారా ఎవరైనా పర్చేజ్ చేసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది madam, all over India.
okay, free. Okay okay. అయితే చాలామంది షాపింగ్ చేస్తే షిప్పింగ్ అంటే షిప్పింగ్ ఛార్జెస్ లేకుండా కూడా వీళ్ళు పర్చేస్ చేసుకున్నారండి చాలామంది. చాలా బాగున్నాయి శారీస్ అని కూడా చెప్పారు. సో ఏంటంటే మీరు కూడా ఎవరైనా రీసెల్లర్స్ అనే వాళ్ళకైతే మంచి అవకాశం అండి ఇది. చాలామంది రీసెల్లర్స్ కూడా వచ్చి వీళ్ళ దగ్గర పర్చేస్ చేసుకొని వెళ్ళారు.
అవును మేడం,
ఎవరికన్నా ఇలా ఇండ్లలో మనకి బిజినెస్ చేసుకునే వాళ్ళకైనా చాలా ఓకే
ఎవరైనా కానీ కాల్ చేయొచ్చు మేడం. మేము ఫొటోస్ పిక్స్ అన్నీ పంపిస్తాము. వాళ్ళు సెలెక్ట్ చేసి పంపించినట్టు వీడియో కాల్ ద్వారా కూడా చూడొచ్చు, లేదా ఫొటోస్ వచ్చి పర్చేజ్ అయినా చేసుకోవచ్చు.
వచ్చి ఓకే
మా లొకేషన్ అంతా పంపిస్తాం మేడం.
ఓకే. సో ఈరోజు వీడియోలో అయితే ఈ శారీస్ అన్నీ కూడా మనం డీటెయిల్గా చూద్దామండి. మనకి ప్రతి శారీ కూడా మనకి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా మనకి వంశీ క్లియర్గా చూపిస్తారు.
ఓకే మేడం, చూపిస్తాం.
వంశీ ఒక్కొక్క చీర చూపిస్తారండి, క్లియర్గా చూడండి.
ఓకే
చూడన్నాను. ఇవన్నీ ఎంతమ్మా చీరలు?
అక్క, 9600 అక్క.
9600.
అవునక్క, ప్యూర్ 1 గ్రామ్ ఉంటుంది, 1 గ్రామ్ శారీస్ అక్క ఇవి.
ఓకే ఓకే. ఇది ఓపెన్ చేస్తావా కొంచెం?
ఈ చీర
ఇది అది చూడడానికి బాగా కనిపిస్తుంది.
ఇగో అక్క ఇలా ఉంటుంది అక్క, మొత్తం అంతా గోల్డ్ జరీతో ఉంటుంది అక్క.
అంతా కూడా జరీ వచ్చినట్టుంది కదా చీర అంతా కూడా. చాలా బాగుంది చీర.
పళ్ళు ఇలా ఉంటుంది అక్క.
Okay okay. Blouse అంతా గోల్డ్ వచ్చింది కదా, బాగుంది.
బ్లౌజ్ ఇది వస్తుంది అక్క, మొత్తం అంతా గోల్డ్ వీవింగ్ ఉంటుంది అక్క.
ఓకే ఓకే.
శారీ మొత్తం కంప్లీట్ 1 గ్రామ్ జరీతో వీవ్ అయి ఉంటుంది అక్క, చిలకపాస్ జరీతో.
ఆహాహా. ఓకే ఓకే. ఇవన్నీ ఒకటే ప్రైస్ కదా ఇవాళ చూపించే వీడియోలో అన్నీ కూడా?
మొత్తం అన్నీ ఒకటే ప్రైజే అక్క,
ఓకే ఓకే
మొత్తం అంతా హోల్సేల్ ప్రైజ్లో ఉంటుంది అక్క. ఇలా plain variety variety number of designs అవునక్క,
okay. ఇప్పుడు చాలా పెద్ద పెద్ద షాప్స్ వాళ్ళందరూ కూడా మన దగ్గర నుంచే పర్చేస్ చేసుకొని వెళ్తూ ఉంటారు.
పర్చేజ్ చేస్తారక్క షోరూమ్ వాళ్ళు.
పేర్లు మెన్షన్ చేయొద్దు కానీ.
అవునక్క, ఇలా డ్యూయల్ షేడ్ డిజైన్స్ కూడా ఉంటాయి అక్క.
ఓకే ఓకే,
మీరు కెమెరాకి ఇలా చూస్తే లీవ్స్, ఇలా చూస్తే ఫ్లవర్స్.
అవునవును, డబల్ షేడ్ బాగుంది, అది కూడా చాలా బాగుంది.
అవునక్క, అలాంటివి ఉంటాయి. ఇలా కాంట్రాస్ట్ టైప్ లీఫ్ డిజైన్స్.
ఇది కూడా కొత్త డిజైన్లా ఉంది కదా.
అవునక్క, కొత్త కొత్త డిజైన్లు అన్నీ వస్తుంటాయి అక్క మన దగ్గర.
ఓకే ఓకే
Number of colour combinations, number of design కాంబినేషన్స్లో ఉంటాయి అక్క మన దగ్గర.
ఓకే ఓకే
వాళ్ళకి ఏదైనా నచ్చిండేది ఒకవేళ స్క్రీన్ షాట్ తీసి పంపించినా కూడా మనము కొరియర్ చేస్తాం అక్క.
ఓకే. ఆహాహాహా. ఓకే, బాగున్నాయి, మంచి అంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో చాలా బాగున్నాయి.
అవునక్క, చాలా బాగున్నాయి.
ఓకే.
సరే, ఇలాంటి పేస్టల్ కలర్స్. ఇది పల్లకి బార్డర్ అక్క, మీరు చూడొచ్చు.
ఆహాహా. ఓకే ఓకే, దగ్గర నుంచి.
పల్లకి బార్డర్లో కూడా డిజైన్స్ కలర్స్ అవైలబుల్గా ఉంటాయి అక్క మన దగ్గర.
ఓకే.
పెళ్లి కూతురు చీర అనేసి
ఆహాహాహా.
ఇలాంటివి, ఇలా పికాక్ డిజైన్స్ బ్రోకెట్కి, పేస్టల్ కలర్స్ అక్క ఇవి పేస్టల్ కలర్స్.
ఆహాహాహా. ఓకే.
ఇలా చిన్న బార్డర్లు కొందరు పెద్ద బార్డర్ లైక్ చేయని వాళ్ళకి చిన్న బార్డర్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది.
ఆహాహాహా.
చిన్న బార్డర్లు కూడా దొరుకుతాయి అక్క.
ఓకే,
ఇది గ్రీను ఈ టైప్ అక్క, వంగపువ్వు కలరు.
బాగుంది, అది కూడా చాలా బాగుంది.
అవునక్క, చిన్న బార్డర్లు దొరుకుతాయి, పెద్ద బార్డర్లు దొరుకుతాయి అక్క.
ఓకే
మందే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మనం ఆ ప్రైజ్లు ఇస్తాం అక్క. హోల్సేల్ ప్రైజ్లు ఉంటాయి కంప్లీట్గా.
ఓకే ఓకే.
ఎవరైనా పర్చేజ్ చేయొచ్చు కదా.
రీసెల్లర్స్కి అయితే ఇంకొక ప్రైస్ ఉంటుందిగా,
అవునక్క, కొంచెం తగ్గించి ఇస్తాం అక్క, అలా ఏం లేదు.
కొంచెం తగ్గిస్తారుగా. ఎందుకంటే ఇప్పుడు రీటైల్ వాళ్ళకి అదే రేట్ ఇచ్చి రీసెల్లర్స్కి అదే ఇస్తే వేస్ట్ కదా, కొంచెం డిఫరెన్స్లో ఇస్తే.
కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది అక్క, చాలా డిఫరెంట్ అయితే ఉండదు, కొద్దిగా డిఫరెంట్లో ఉంటుంది అక్క.
Okay okay
ఎవరైనా కానీ వచ్చి పర్చేజ్ చేయొచ్చు అక్క, ఆన్లైన్ ద్వారా కానీ డైరెక్ట్ మీ వీడియో ద్వారా వచ్చి చూసుకొని కూడా చేయొచ్చు అక్క.
okay okay okay. ఇవి కొన్ని చీరలు ఓపెన్ చేద్దామా?
ఓకే అక్క.
ఎందుకంటే మనం అలా చూపిస్తే కొంచెం తెలియదు కదా, కొన్ని చీరలు ఓపెన్ చేస్తే.
అవునక్క.
ఓకే,
ఈ శారీ ఓపెన్ చేస్తాం అక్క.
కొన్ని ఇక్కడ పెట్టిన చీరలు కొన్ని ఓపెన్ చేయమా.
ఓకే అక్క. శారీ అన్న, శారీ మొత్తం ఇలా ఉంటుంది, పళ్ళు ఇలా ఉంటుంది.
ఓకే, చాలా బాగుంది.
చాలా బాగుంటాయి అక్క.
ఓకే.
డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. ఇంకా డిజైన్కి ఒక్కొక్కటి ఒక 4-5 డిజైన్లు ఓపెన్ చేసి చూపిస్తాం అక్క.
ఓకే.
ఇది పెద్ద బార్డర్ అక్క, ఇది చిన్న బార్డర్ అన్న, చూడొచ్చు.
పళ్ళు ఇలా వస్తుందన్న,
ఓకే,
బ్లౌజ్ ఇలా వస్తుంది
చాలా బాగుంది.
అక్క. 9600కే మనము ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా కల్పిస్తాం అక్క. వీడియో కాల్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
ఓకే,
మాది ధర్మవరం దగ్గర సోమందేపల్లి అక్క.
సోమందేపల్లి అడ్రస్ నేను క్లియర్గా ఇస్తానులేమ్మా.
అవునా, ఓకే అక్క.
ఇంకా పెట్టేసి
ఇది గ్రీన్ అన్న,
కూడా బాగుంది.
కొత్త కాంబినేషన్స్. ఇందులో పళ్ళు ఇలా వస్తుంది అక్క, పళ్ళు ఇలా ఉంటుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది అక్క.
ఓకే ఓకే,
ఇది లీఫ్ డిజైన్ అన్న.
చాలా బాగుంది. ఇది కొత్త డిజైన్ అనుకుంటా, చాలా బాగుంది.
ఇది అవునక్క, కొత్త డిజైన్ ఇలా వస్తుందన్న.
ఓకే,
నెక్స్ట్ ఇప్పుడు 3 గ్రామ్ అక్క, మన దగ్గర 3 గ్రామ్ కూడా అవైలబుల్ ఉంటుంది హ్యాండ్లూమ్లో.
ఆహాహా, ఓకే, అవి కూడా ఉన్నాయా ఇప్పుడు మన దగ్గర?
పదా ఉన్నాయి అక్క. ఒకసారి శాంపుల్ చూపిస్తాను, అందులో కూడా కలర్స్ ఉన్నాయి అక్క, చూపిస్తా అక్క.
ఓకే ఓకే, ఆహాహాహా, ఓకే, చూద్దాం.
అవునక్క, ఇది 3 గ్రామ్ కుట్టు శారీస్ అక్క, కుట్టు కంచిపట్టు అక్క, 3 గ్రామ్ ఇది.
ఓకే ఓకే, ఆహాహా,
ఒకసారి కావాలంటే ఓపెన్ చేసి చూపిస్తా అక్క. ఇది మొత్తం కాంట్రాస్ట్ వస్తుంది అక్క.
ఆహాహాహా,
సపరేట్ పళ్ళు సపరేట్ వీవ్ అవుతుంది, బార్డర్ సపరేట్ వీవ్ అవుతుంది అక్క. దీంట్లో
ఆహా,
ఇందాక మనం చూసిందంతా 1 గ్రామ్ అక్క, ఇది 3 గ్రామ్స్ శారీ అక్క.
ఓకే ఓకే, ఆహాహా,
బార్డర్ ఇటు నుంచి ఇటు వీవ్ అవుతుంది, సెంటర్ సపరేట్ వీవ్ అవుతుంది అక్క.
ఓకే ఓకే,
పళ్ళు ఇలా వస్తుంది అక్క,
ఓకే,
బ్లౌజ్ ఇలా ప్లెయిన్ ఉంటుంది అక్క. ఇందులోనే కలర్స్ అక్క, అదే శారీస్లోనే కలర్స్ ఇవి.
ఓకే, బాగుంది అది కూడా.
కటింగ్ కుట్టు శారీస్ ఇవి, మీనాకారి శారీసు.
సోని తీయి, షార్ట్ పెడదాము. ఓకే
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి అక్క మన దగ్గర.
ఓకే,
ఇందులో number of colours designs manufacture అవుతూనే ఉంటాయి అక్క. ప్రజెంట్ ఇవి ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి అక్క, నెక్స్ట్ వీడియోలు చూపిస్తాను.
ఓకే ఓకే. ఇది 3 gram gold saris. Okay,
అవునక్క, అవునక్క, 3 గ్రామ్ అక్క.
saris కదమ్మా? Okay okay, ఓపెన్ చేయి.
ఓపెన్ వీడియో తీ.
ఓకే, ఇది 3 గ్రామ్ గోల్డ్ శారీస్ కదమ్మా?
ఓకే అవునక్క, కంప్లీట్ 3 గ్రామ్ గోల్డ్ శారీస్ అక్క.
ఫోటో కూడా తీ. ఓకే.
ఇది కుట్టు శారీస్ అక్క, కంచిపట్టు కుట్టు అంటారు కదా అక్క, కంచిపట్టు.
ఆహాహాహా. ఓకే.
ఇది బార్డర్ సపరేట్ వీవ్ అవుతుంది, సెంటర్ సపరేట్ వీవ్ అవుతుంది అక్క.
ఆహాహాహా. ఆహాహాహా.
బ్లౌజ్ వచ్చి కంప్లీట్ ప్లెయిన్ వస్తుంది అక్క.
ఓ భలే ఉంది బ్లౌజ్.
అవునక్క.
ఓకే, చాలా బాగా వచ్చింది.
ఇందులోనే కలర్స్ అక్క, ఇవి
ఆహాహా.
Colours different different
okay.
Designs. చీర ఒక్క చీరకు ఉండే డిజైన్ ఇంకో చీరకు ఉండదు అక్క. దీంట్లోనే కొత్త కొత్త డిజైన్స్ కనొస్తుంటాయి అక్క.
ఓకే ఓకే. ఇవన్నీ ఏంటి మీనాకారీలో వచ్చినాయి కదా?
మీనాకారీలో అక్క ఇవన్నీ.
ఇది కటింగ్.
ఇది కటింగ్ కుట్టు అక్క, ఇది మీనాకారీ డిజైన్స్ అక్క.
ఓకే ఓకే. ఎంతమ్మా ఇవి?
16,500 వస్తాయి అక్క, 3 గ్రామ్ కంచిపట్టు సార్.
ఓకే. ఇప్పుడు ఎవరైనా రీసెల్లర్స్ ఉంటే వాళ్ళకి ఇంకో ప్రైస్ ఉంటుంది కదా?
ఉంటుంది అక్క ఖచ్చితంగా.
ఓకే ఓకే ఓకే.
చేసుకోవచ్చు, డైరెక్ట్ రాను కూడా రావచ్చు అక్క.
వచ్చి ఓకే ఓకే. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. యాక్చువల్గా ఏంటంటే ఇవి ఇంకా వీవింగ్లో ఉన్నాయండి చాలా వరకు శారీస్. ప్రజెంట్ వీవింగ్ అయిన శారీస్ అయితే ఇవి ఉన్నాయి. అండ్ డే బై డే ఏంటంటే వీళ్ళ దగ్గరికి పెద్ద పెద్ద షాపుల వాళ్ళు హైదరాబాద్లో కానీ చెన్నైలో కానీ అండ్ చుట్టుపక్కల సిటీస్లో గురించి కూడా వచ్చేసి ఏవి వీవింగ్ అవుతాయో అవి వీవింగ్ అయినవి అయినట్టు తీసుకెళ్ళిపోతూ ఉంటారండి. అండ్ ఆర్డర్స్ మీద కూడా వీళ్ళు చేస్తూ ఉంటారు. సో ఎవరైనా రీసెల్లర్స్ ఉన్నా లేదు ఎవరైనా పెళ్ళిళ్ళు అది ఉన్నా కూడా ఎవరికైనా కావాలంటే కనుక మీరు ఇక్కడికి వచ్చి బల్క్లో కూడా కొనుక్కోవచ్చు అండి. మీకు ఏంటంటే ఎక్కువ తీసుకునే వాళ్ళకి ప్రైసింగ్ ఇంకోటి ఉంటుంది. ఇప్పుడు వీడియోలో చెప్పిన ప్రైసింగ్ కాకుండా ఇంకా కొంచెం తగ్గించిస్తారండి. సో ఎవరికైనా కావాలంటే కనుక వీళ్ళ దగ్గర వచ్చేసి పర్చేస్ చేసుకోండి. లేదు ఎవరన్నా సింగిల్ శారీ కావాలన్నా కూడా ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మీరు ప్రైస్ కూడా ఒక 500 1000 రూపాయలు అలాగా కొంచెం మీరు అడిగి పర్చేస్ చేసుకోవచ్చు అండి. సో నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఎందుకంటే ఈ శారీస్ ఇప్పుడు ఉన్నాయి కానీ ఇంకా కాసేపట్లో ఉంటాయో లేవో తెలీదు. ఎందుకంటే పర్చేస్ చేసుకునే వాళ్ళు వస్తారు, చాలా వరకు బల్క్లో వెళ్ళిపోతూ ఉంటాయండి శారీస్. వీళ్ళే మగ్గాల నుంచి తయారు చేస్తారు కాబట్టి. అండ్ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. Thank you.
చీర చూస్తారు కదన్న, 1 గ్రామ్ గోల్డ్. ఇది వార్పు అన్న, వార్పు. ఇది పాగిడి అన్న, పట్టు. ఇది పట్టు మొత్తం వీవ్ అయ్యి ఇక్కడ ఇంకా ముందుకు వెళ్తుందన్న. ముందు వీవ్ అయ్యి శారీ బయటికి వస్తుందన్న కంప్లీట్గా. ఇది కంప్లీట్గా గోల్డ్ కలర్ ఉందన్న. ఇది బార్డరు, ఇది సెంటర్ డిజైన్ వస్తుందన్న. కంప్లీట్ ఇవన్నీ 4x4 అన్న. అది ఇందులో 4 పెట్లు ఉంటాయన్న, 4 కొమ్ములతో నేయచ్చు. ఇది 3 కార్డ్ మీనాకారి శారీస్ అంటారు కదన్న, ఇది మీనాకారి శారీ అన్న, చూడొచ్చు మీరు. ఇది శారీ ఉల్టా ఉంటుందన్న, మీనాకారి డిజైన్స్తో, కొత్త కొత్త కాంబినేషన్స్తో, కలర్ కాంబినేషన్తో వస్తుందన్న. జాకార్డ్ కంప్యూటర్ ఉంటుంది, ఏది కావాలంటే అది మనం డిజైన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకొని వీవ్ చేయొచ్చు అన్న. అవతల ఇంకోటి ఉందన్న, అక్కడ చూద్దాం.
డబల్ షెడ్యూల్ ఉన్నాయి.